బా కొద్ది పక్కన నువ్వు. హలో
స్టడీ అవ్వండి, స్టడీ అవ్వండి, స్టడీ ఉండి, స్టడీరా లైన్.
బాబాయ్.
ఓకే.
అందరూ కూడా డయాస్ దగ్గరికి వెళ్ళి మనం తర్వాత కార్యక్రమం నిర్వహించుకుందాం.
జోహార్ ఎన్టీఆర్.
హలో, వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం నాయకత్వం.
చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో తీసుకొచ్చిన ఉచిత ఇసుక పాలసీ ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే పాలసీ ఇది. దీని ద్వారా ఎవరైతే కొత్తగా బిల్డింగ్స్ కట్టుకుంటా ఉన్నారో, ఇల్లు కట్టుకుంటా ఉన్నారో వారందరికీ కూడా ఉపయోగం చెందుతారు. వారందరికంటే కూడా ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే గడిచిన 4-5 సంవత్సరాలు ఎక్కువగా ఉపాధి కోల్పోయి చాలా ఇబ్బందులు పడ్డారో వారందరికీ కూడా మళ్ళీ మంచి రోజులు వచ్చాయి. వారందరికీ కూడా ఉపాధి దొరుకుతుంది. ఈ ఉచిత శాండ్ పాలసీ ద్వారా ఒక ఉత్సాహం వచ్చింది రాష్ట్ర ప్రజలందరిలో కూడా. దీంతో రాష్ట్రం కొద్దో గొప్ప అభివృద్ధి వైపు పరిగెడుతుంది అని చెప్పి ఒక ఉత్సాహం వచ్చింది. తప్పకుండా దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. వినియోగించుకునేటప్పుడు కొద్దిగా మీరు ఇది ఏదైతే ఇసుక ఉందో ఇది కొద్దిగా న్యాచురల్ రిసోర్సు, దీన్ని కొద్దిగా అందరూ కూడా అవగాహనతో ఉపయోగించుకుంటే మంచిది. దీనిని ఈరోజు ఉచితంగా ఇస్తా ఉన్నారు అంటే రాష్ట్ర అభివృద్ధి, దీంతో పాటు ఉపాధి కల్పన కూడా రెండు జరగాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా దీన్ని కొద్దిగా ఆలోచనతో అవసరమైనంత మేరకే తీసుకుని వెళ్ళే విధంగా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.